హాయ్ అండి, నేను మీ డాక్టర్ శ్రీనివాస్. ఈరోజు ఒక చక్కటి సబ్జెక్ట్తో నేను మీ ముందరకు వచ్చాను. సెక్స్ పవర్ తగ్గిందా? ఎస్, మీరు విన్నది నిజమే. ఈ మధ్య కాలంలో చాలామందికి సెక్స్ పవర్ అనేది, ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువైతూ ఉంది. ముఖ్యంగా 40 సంవత్సరాల పైన వయసు గల మగవారికి సెక్స్ పవర్ తగ్గింది అంటే ఆటోమేటిక్గా టెస్టోస్టిరాన్ అనే హార్మోన్, ఈ టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ తగ్గడం వల్ల ఈ హార్మోను ఎప్పుడైతే తగ్గుతుందో, తగ్గడం మూలంగా మనకి దాని ఫ్లో అనేది తగ్గుతుందన్నమాట. ఈ హార్మోను మనకు అంటే మగవారికి సెక్స్కి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. సో 25 to 30% మనకి ఆ ఫ్లో తగ్గుతుంది. చాలామంది ఈ మధ్య కాలంలో 30 సంవత్సరాల వాళ్ళకే షుగర్ వస్తుంది కాబట్టి 40 నుంచి 45 ఏళ్ళు అయితే డయాబెటిక్ హైపర్ టెన్షన్ వల్ల, డయాబెటీస్ వల్ల డయాబెటిక్ న్యూరోపతి, వ్యాస్కులోపతి వస్తుంది. అది రావడం వల్ల ఫ్లో తగ్గుతుంది. సో బాడీలో మిగతా పార్ట్లో ఎట్లయితే ఫ్లో తగ్గుతుందో అంగము, పెన్నిస్ కూడా వాస్కులారిటీ ఫ్లో తగ్గినప్పుడు కొంచెం ఎరెక్షన్ తగ్గుతుంది. కాబట్టి మనకి ఏజ్ ఫ్యాక్ట్ వల్ల, స్ట్రెస్ వల్ల, ఇంటి బాధ్యతల వల్ల, బిజినెస్ ఇట్లాంటి బరువు బాధ్యతలు అనేటివి ఉండడం మూలంగా ఈ ఒత్తిడికి లోనై ఇట్లా జరుగుతుంది. ఎప్పుడైతే టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ తగ్గడం మూలంగా అది మనకి ఆ సెక్స్ పవర్ అనేది కొంచెం తక్కువ అవుతుంది. కాబట్టి వాటికి సంబంధించినటువంటి ట్యాబ్లెట్స్, వాటికి సంబంధించినటువంటి ఎట్లా వాడుకోవాలి, దాని విధానంను మనం డాక్టర్ని కనుక సంప్రదించి మీరు ఆ మందులు కనుక వాడుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ ఉంటాయి. Thank you.